నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో easy and simple breakfast and lunch box రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే మన simple and easy moong dal khichdi. ఈ మూంగ్ దాల్ కిచిడీని మార్నింగ్ మీకు బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో కానీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అది ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈ మూంగ్ దాల్ కిచిడీ ప్రిపేర్ చేయడానికి మనము రేషన్ బియ్యం, అందులోనూ కొత్త బియ్యం తీసుకుంటే కిచిడి అనేది చాలా స్మూత్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ మూడు కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. అలాగే మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పుని కూడా తీసుకుంటున్నాను. మనకి మూడు కప్పుల రైస్కి ఒక కప్పు పెసరపప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఇలా వాటర్ పోసి ఒక అరగంట పాటు పక్కన నాననివ్వండి. నెక్స్ట్ మనము ఈ కిచిడి ప్రిపేర్ చేయడానికి ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక స్పైసెస్ వచ్చేసి ఒక దాల్చిన చెక్కను, అలాగే రెండు మూడు లవంగాలను, అలాగే ఒక బిర్యానీ ఆకును ఇలా తుంచి వేసేయండి. ఇందులోకే అర టీ స్పూన్ వరకు షాజీరాని కూడా యాడ్ చేసి ఒకసారి ఇవన్నీ లైట్గా ఫ్రై అవనివ్వండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న ఉల్లిగడ్డని ఇలా సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా కొంచెం ఒక వన్ మినిట్ పాటు వేగనివ్వండి. ఇలా ఉల్లిగడ్డలు అనేవి కాస్త వేగాక ఒక చిన్న సైజ్ టమాటాని ఇలాగే సన్న ముక్కల్లాగా కట్ చేసుకొని కలుపుతూ ఉడికించుకోండి. నెక్స్ట్ ఇందులోకే ఒక అర టీ స్పూన్ పసుపుని వేసుకొని పసుపులోని పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో కానీ లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. తర్వాత ఇందులోకి లైట్గా టేస్ట్ కోసం ఒక అర టీ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. అలాగే కారాన్ని కూడా వేసుకొని అదే ఆయిల్లో ఒక థర్టీ సెకండ్స్ అయినా కొంచెం ఫ్రై అవనివ్వండి. కారంలోని పచ్చివాసన పోతే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఇందాక అరగంట పాటు వాష్ చేసుకొని నానబెట్టుకున్న రైస్, పప్పు ఉన్నాయి కదా, అవన్నీ వాటర్ తీసేసి ఇలా కుక్కర్లోనికి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మిక్స్లోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం తీసుకున్న త్రీ కప్పు రైస్కి ఒక కప్పు పప్పుకి ఇక్కడ నేను ఏడు కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. నార్మల్గా మనం ఎంతైతే క్వాంటిటీలో రైస్ తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో వాటర్ని తీసుకొని ఇలా రబ్బర్ పెట్టి కుక్కర్ మూతను పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకోండి. ఇలా మూడు విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెషర్ అంతా తీసి ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. నేను పెట్టిన త్రీ విజిల్స్కి అండ్ నేను తీసుకున్న వాటర్కి ఇక్కడ అన్నం పప్పు చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇదంతా కలుపుకొని దీంట్లోకి మరో రెండు కప్పుల వాటర్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీకు రెండు కప్పులే పట్టకపోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా పట్టొచ్చండి. ఇలా మనము ఎలా తీసుకోవాలంటే ఈ కిచిడిలో పైన వాటర్ అనేది కొంచెం పైకి కనిపిస్తూ ఉండాలి. ఇలా వాటర్ని యాడ్ చేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దీన్ని మరో ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేయండి. ఇలా మళ్ళీ పప్పు వాటర్ అంతా కలిసి ఇలా ఒక చిక్కటి కన్సిస్టెన్సీ వచ్చాక దీంట్లోకి టేస్ట్కి సరిపడా రాళ్ళ ఉప్పుని యూస్ చేస్తున్నాను. ఈ రాళ్ళ ఉప్పు అనేది మనం తీసుకున్న కిచిడికి ఒక మంచి టెక్చర్ని ఇస్తుంది. మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేకపోతే మీరు నార్మల్ సాల్ట్ని కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ మనకి రాళ్ళ ఉప్పు వల్ల కొంచెం టెక్చర్ అనేది బాగుంటుంది. ఇలా ఉప్పు కూడా అంతా కొంచెం కలిసిపోయి కొంచెం లైట్గా కరిగే వరకు దీన్ని కుక్ చేసుకోండి. నెక్స్ట్ పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. పోపు ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి నాలుగైదు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను, అలాగే ఒక టేబుల్ స్పూను పోపు గింజలను, అలాగే మూడు ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఇలా కొంచెం రంగు మారే వరకు కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకొని దాంట్లోకి ఒక రెబ్బ కరివేపాకు ఆకులను వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. నెక్స్ట్ ఈ పోపుని మనం ప్రిపేర్ చేసుకున్న కిచిడీలోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఒకసారి ఇలా కిచిడి అండ్ మనం ప్రిపేర్ చేసిన పోపు అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో అర్థం కానప్పుడు లేదా లంచ్ బాక్స్లోకి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా ఇలా కొంచెం కొత్తిమీర తరుగుని అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వేడి వేడిగా చాలా బాగుంటుంది ఈ కిచిడి అనేది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇది పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఏమైనా అర్జెంటుగా టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి కానీ లేదా మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఇలా ఇది ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. అలాగే మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.